హాయ్ అండి, ఈరోజు మనం వంకాయ బజ్జీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ చిన్నది తీసుకుని దానిలో ఒకటిన్నర టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒకటిన్నర టీ స్పూన్ వచ్చి నువ్వుల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చింతపండు, ఒక చిన్న ఆనియన్ పీసెస్ కింద కట్ చేసుకుని వేసుకుని ముద్ద కింద చేసుకోవాలి. ఇప్పుడు పిండి రెడీ చేసుకుందామండి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి తీసుకుంటున్నాను. దాంట్లో ఒక టీ స్పూన్ వచ్చి బియ్యం పిండి, తగినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుని మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది ఉండలై లేకుండా కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా కలుపుకోవాలి, కొంచెం మరి పల్చగా కాకుండా. ఇది పిండి రెడీ అయిపోయిందండి. ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం వంకాయలు కట్ చేసుకుందాం. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, వంకాయలు కలర్ మారకుండా. ఇది వంకాయకి మధ్యలో నాట్ పెట్టుకుని పుచ్చులు ఏమైనా ఉన్నాయా అని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. నేను దీనికి ఒక ఆరు వంకాయలు తీసుకున్నానండి. ఇక్కడ మంత్రాలయంలో తెల్ల వంకాయలతోటే చేశారు, అవి చాలా బాగున్నాయి, అందుకు నేను ఆ వంకాయలతోటే చేస్తున్నాను. ఇది కొద్దిగా ఆయిల్ తీసుకుని మనం ఆయిల్లో ఒక మూడు నిమిషాల పాటు సిమ్లో సిమ్లో మీడియంలో పెట్టి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మనకి కుక్ అవుతుంది వంకాయలు. అవి మామూలుగా వేసేస్తే కొంచెం పచ్చిగా ఉంటాయని నేను కొంచెం కుక్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ముందు పెట్టుకున్న నాటు ఉంది కదా, దాంట్లో మనం మసాలా మనం రెడీ చేసుకున్నాం కదా కారం, అది దాంట్లో ఫిల్ చేసుకోవాలి. ఇది కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఆయిల్ ఫ్రై మరిగిన తర్వాత వంకాయలు ఆ పిండిలో ముంచుకుని ఒక్కొక్కటిగా తీసుకుని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అది టూ సైడ్స్ కూడా మంచి కలరు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఫ్రై అయిపోయినాయి అండి. ఇప్పుడు మనం తీసేసుకుందాం. ఇది మధ్యలోకి ఒక లైన్ పెట్టుకుని మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఆనియన్స్ ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. అదే ఆనియన్స్ పెట్టుకుని పైన కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి కలిపిన కారం అండి, అది పైన కొద్దిగా పెట్టుకుంటే బాగుంటుంది టేస్ట్. ఆనియన్స్ పైన కొంచెం కారం అలాగా కొంచెం చల్లుకోవాలి. తర్వాత పైన కొంచెం నిమ్మరసం వేసుకుంటే టేస్టీ టేస్టీ వంకాయ బజ్జీ రెడీ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank.